హాయ్ అండి, welcome to Urmilavantakalu. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే నా వీడియోకి ఒక లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ chicken fry వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసారంటే ఎంతో టేస్ట్ అయిన chicken fry recipe అయితే మీరు ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్దగా హడావిడి ఏం లేకుండా ఇంట్లో ఉన్న మసాలాలతోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీని మీరు లాస్ట్ వరకు చూసి చేసుకున్నారంటే ఎంత సింపుల్గా chicken fry చేసుకోవడం అండ్ టేస్ట్ అయితే ఎంత బాగుంటుంది అనుకుంటారండి, అంత బాగుంటుంది. ఇంకొక విషయం, బ్యాచిలర్స్ అయితే ఈ రెసిపీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత ఈజీ వేలో నేను చేశాను. ఇంకెందుకు ఆలస్యం, ఈ chicken fry ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఫైర్ చికెన్ స్కిన్తో తీసుకున్నాను. ఎప్పుడైనా సరే chicken fry కోసం పీస్ అనేది ఈ సైజులో ఉంటే మనకి chicken fry అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే ఇందులో కొంచెం సాల్ట్ వేసి వాటర్తో ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకున్నానండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుంటాం కదా, ఇందులో మనం ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలానే ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది మొత్తంగా మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని పక్కన పెట్టుకున్నారంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ సాల్ట్ పీస్లోకి వెళ్ళి చాలా టేస్టీ వస్తుందండి. ముక్కలోకి అనేది అల్లం వెల్లుల్లి పేస్టు సాల్ట్ అనేది బాగా పీల్చుకొని టెండర్గా అవుతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకుందని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం ఆనియన్ అనేది కట్ చేసుకుందాం. chicken fry కోసం నేనైతే 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. ఒక 6 to 7 పచ్చిమిర్చి తీసుకోవాలి, మీ కారం తగ్గట్టు తీసుకుంటే సరిపోతుంది. మనం ఈ ఆనియన్ అనేది చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇక ఈ విధంగా చూసారు కదండి, ఈ విధంగా చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్ అనేది. ఇప్పుడు ఆనియన్ కట్ చేయడం అయిపోయింది కదండి. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా నాకు ఇలానే కట్ చేసుకుందాం. 2 చీలికలుగా చేసుకుని ఒక మధ్యలో చేసి కట్ చేసుకున్నా సరిపోతుందండి. ఇలా కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు chicken fry కోసం కడాయి పెట్టుకొని మనకు ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రై కదా, కొంచెం ఆయిల్ ఎక్స్ట్రానే పడుతుంది. ఆయిల్ ఎక్కువగానే ఉంటేనే ఫ్రై అనేది బాగా వస్తుంది. ఇందులో నేను చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ, ఇలాచి ఇవన్నీ వేసుకున్నానండి. ఇవి ఫ్లేవర్ బాగుంటుంది. ఉంటే మీరు గసగసాలు కూడా వేసుకోవచ్చండి, అది చాలా బాగుంటుంది టేస్ట్. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి.
ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేస్తూనే ఉండాలండి. ఎప్పుడైనా సరే చికెన్ కర్రీ అయినా chicken fry అయినా మంచి టేస్ట్ రావాలంటే ఆనియన్ అనేది బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకు ఫ్రై అయినా చికెన్ కర్రీ అయినా చాలా టేస్ట్ వస్తుంది. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఈ విధంగా మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకుని ఒక 2 మినిట్స్ మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటే మనం బాగా కలుపుకోవాలండి. అంతా సాఫ్ట్గా మొత్తం మిక్స్ చేసుకుండాలి. చికెన్లో అనేది వాటర్ అనేది కంప్లీట్గా వచ్చేస్తుందండి. ఈ వాటర్ ఇంకేంత వరకు మనం ఫ్రై చేసుకుంటేనే మనకు chicken fry అనేది భలేగా వస్తుంది. సో వాటర్ అనేది ఎలా వస్తుంది చూసారు కదా. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలండి. ఇంకిపోయిన తర్వాతే మనం మసాలాలు అనేవి యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ కొంచెం వాటర్ ఉన్న తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు వేయించుకున్న జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ వరకు వేయించుకున్న ధనియాల పొడి వేసుకోవాలి. అలానే మన టేస్ట్కి తగ్గ కారం, నేనైతే 2 స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నానండి. మీ స్పైసీ తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. మనం ముందుగానే సాల్ట్ వేసుకున్నాం కదా, అడ్జస్ట్ చేసుకుని సాల్ట్ కూడా వేసుకోవాలి. మొత్తంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు కలుపుతూనే మిక్స్ చేసుకోవాలండి. ఇంకొంచెం వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అనేది ఇంకిపోతుంది ఇలా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వలన. మూత పెట్టుకుంటే కొంచెం వాటర్ అనేది ఇంకింది కదా, ఆయిల్ అనేది సపరేట్ అయింది చూసారు కదండి. ఈ విధంగా మొత్తం అంతా వేగిపోయింది కదా. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి. నేను ఈ chicken fry మరింత టేస్ట్ రావడం కోసం ఇందులో కరివేపాకు వేస్తున్నానండి. లాస్ట్లో మనం కరివేపాకు యాడ్ చేసుకుంటే చికెన్ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. కరివేపాకు ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఒక హై ఫ్లేమ్లో ఫ్రై చేయండి. అంతే అండి, చాలా టేస్టీగా వచ్చేస్తుంది మీకు chicken fry. చూసారు కదండి, ఎక్కువ మసాలాలు ఏం వేయకుండా మీ ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు chicken fry చేసుకున్నారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ లొట్టలు వేసుకొని తింటారండి, అంత బాగుంటుంది. వీడియోని మీకు నచ్చిందా అయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, నేను కూడా chicken fry తినేస్తాను. Bye bye.